Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు దేవుని పేరట సహోదరులందరికీ ప్రైజ్ the lord. ఈరోజు విశ్రాంతి దినమందు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటిగా ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము ఏడో వచనం.
నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు.
ఇశ్రాయేలీయుల రాజులు ఇద్దరు రాజుల గురించి ధ్యానించుకుందాం. ఇద్దరు రాజులు కూడా లేఖనం సెలవిచ్చినట్లు గుడ్డిగా ఏం చేశారంటే, వారి దగ్గర దేవుడు ఉంటే వారి దగ్గర ఉన్నటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు కానటువంటి వారి దగ్గరికి పోయి మేము ఎట్లాగైతాం, రేపటి రోజున మా పరిస్థితి ఎలాగుంటుంది అని అడుగుతూ ఉంటారు. ఇది ఎట్లాగుంటుంది అంటే, తాగటానికి నీళ్లు పక్కనే కాలువలో ఉంటాయి, అయినా కానీ వేరే ఎక్కడికో పోయి నీళ్లు తెచ్చుకున్నట్టుంటుంది తాగటం కోసం. ఈ రాజులిద్దరు చేసేటువంటి పని అలాగున్నది వాళ్ళ జీవితంలో. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను తప్పించి వేరొక దేవుడు క్రీస్తు కుటుంబం ఎవరైతే ఉన్నారో వారికి సెలవిస్తూ ఉన్నది. దేవుని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దేవుడు చెప్తా ఉన్నాడు, నేను తప్ప వేరే దైవం అనేది మీ జీవితాల్లో ఉండనే కూడదు. ఉంటే ఉంటే వారి జీవితాలు అనుకోని విధంగా మలుపు తిరుగుతాయి. మేలుకైతే కాదు, అనుకోని విధంగా. మేలు అనేది కనపడాలంటే దేవుడు ఉంటేనే మేలు కనపడుతుంది. దేవుడు లేని దగ్గర మేలు ఎలా కనపడుతుంది? దేవుడు లేనటువంటి పరిస్థితుల్లో మేలుని ఎలాగ చూడగలుగుతారు? పొరపాటు పడి వాళ్ళు చేసినటువంటి వాళ్ళ తప్పిదము వాళ్ళ జీవితాలకి శాపంగా మార్చేసింది. ఆ శాపము తీసివేసుకుందామంటే వాళ్ళు లేకుండా పోయారు. రాజు అనేటువంటి మనిషికి ఎంతో ఆలోచన ఉంటుంది, ఎంతో ఆలోచన ఉంటుంది. అంత ఆలోచన ఉన్నటువంటి రాజు చివరికి వచ్చేళ్ళకే కొద్దిపాటి తెలివి తక్కువతనం నిండా జీవితాన్ని ముంచేసింది.
దేవుని మనుషులముగా నిలబడి ఉండటమే, పిలువబడటమే గొప్ప ధన్యత. ఆ ధన్యతలో కొద్ది ఆలోచన ఏది, దేవుని దగ్గర ఏమైనా మనకి మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఉండి ఆ ఆలోచనని స్థిరముగా నిలుపుకున్నట్లయితే హృదయంలో ఆ జీవితానికి డోకా ఉండదు. ఇంకా వీళ్ళు చేసుకున్నటువంటి ఆ కొద్ది ఆలోచన, ఏ కొద్ది ఆలోచన అంటే దేవుడు మనకెందుకు అనేటువంటి ఆలోచన వాళ్ళ జీవితాలని నిలువున నాశనం చేసి పెట్టింది. ఇద్దరు రాజులే, ఇద్దరికి కూడా ఆ సాధారణమైన మనుషునికి అందనంత ఆలోచన ఉంటుంది. అంత తెలివిమంతులు అయితేనే వాళ్ళు రాజు సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేస్తూ ఉంటారు. ఆ పరిపాలన చేసే రాజులు దేవుని విషయంలో తప్పటడుగేసి నిండా మునిగిపోయారు. దేవుడు సెలవిస్తా ఉన్నాడు, దేవునిని మాత్రమే మీ జీవితాల్లో నిలుపుకోండి. దేవుడు లేనటువంటి జీవితాలు ఈ రాజుల వలె నశించిపోతాయి. మొదటిగా ఆ మొదటి రాజుల గ్రంథంలో నుంచి చూద్దాం. మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, పేజీ నెంబరు మూడు వందల నాలుగో పేజీ, పేజీ నెంబరు మూడు వందల నాలుగు. నేను చదువుతా. ఇరవై రెండు ఇరవై ఆరు ఇరవై ఆరో వచనం, ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అప్పుడు ఇశ్రాయేలు రాజు మీకాయాను పట్టుకొని తీసుకొని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోను నకును రాజకుమారుడైన యోవాషునకును అప్పగించి బందీగృహంలో ఉంచి మేము క్షేమముగా తిరిగి వచ్చే వరకు అతనికి కష్టమైన అన్నపానము నీళ్లు ఇయ్యుడని ఆజ్ఞ ఇచ్చెను. ఆ రాజు చెప్తా ఉన్నాడు, రాజు చెప్తా ఉన్నాడు, ఇదిగో ఈ పాస్టర్ని పట్టుకొని తీసుకుపోయి జైల్లో వేసి తినటానికి కష్టమైనటువంటి భోజన పదార్థాలు పెట్టండి, తినలేకపోయేంతగా కఠినమైనవి ఏముంటాయో అవి పెట్టండి అని చెప్తాడు.
చెప్తాడు. పాస్టర్ అప్పటికీ మొత్తుకొని చెప్పిండు. ఈ ఆజ్ఞ ఇచ్చిన తర్వాత కూడా మరలా చెప్తాడు. అంతకు ముందు వరకు ఆ రాజుకు అంత కీడే కలుగుతుంది అని ఈ మీకాయ అనేటువంటి సేవకుడు రాజుతోటి పదే పదే చెప్తాడు, నువ్వు యుద్ధానికి పోవద్దు, యుద్ధానికి పోయినవంటే ఆ యుద్ధంలో దేవుడు నిన్ను చంపేయబోతా ఉన్నాడు అని సేవకుడు రాజుకి పదే పదే చెప్తే రాజు ఏమో ఎక్కడలేని కోపం వస్తుంది. బలవంతుడు ఎప్పుడైనా సరే తప్పుడు పని అయినా చేయండి, దానికి సపోర్ట్ చేసేవాళ్ళు కావాలి. అధికారి ఎవరైనా సరే తప్పుడు పనే చేయని, అది చూసేటోళ్ళు, ఆ వినేటోళ్ళు, ఆ పక్కన ఉండేటోళ్ళు ఏం చేయాలంటే సపోర్ట్ చేయాలి. లేదనుకోండి ఏం చేస్తారంటే వాడికి ఉన్నటువంటి బలముతోటి సపోర్ట్ చేయకపోతే ఏదో ఒకటి హాని తలపెడతాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉన్నది. ఈ రాజు కూడా ఇక ఆయన చేసేటువంటి తప్పుల్ని బట్టి తప్పుల్ని బట్టి దేవుణ్ణి కాదని, దేవుని సేవకుల్ని కాదని ఆయనకి ఇష్టమైనటువంటి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ చేత చెప్పించుకుంటా ఉన్నాడు. ఏం చేద్దాం, నేను ఇట్లా యుద్ధానికి పోతా ఉన్నా, ఆ యుద్ధంలో నాకేం జరుగుతుంది నాకేం జరుగుతుంది అని ఆయనకి ఇష్టమైనటువంటి వాళ్ళని పిలిపించుకొని చెప్తే వాళ్ళు ఏం చెప్తారు? వాడికి చెప్పకపోతే, వాడు అనుకున్నట్టు చెప్పకపోతే మళ్ళీ ఏం చేస్తాడు తెలుసు. అట్లా మొదటే పెద్ద పనికి మాలినోడు వీడు, రాజు పెద్ద పనికి మాలినోడు, వానికి అనుకూలంగా చెప్పకపోతే నువ్వేం చేస్తాడు మమ్మల్ని అని ఆ భయానికి వాళ్ళు వాడి దగ్గర ఉండి వాడి పెట్టేటువంటి తిని వాని పాట పాడకపోతే ఊరుకోడుగా. నువ్వు నువ్వు అడుగు పెట్టిన దగ్గర నుంచి నీకు అంతా మంచిగా జరుగుతుంది. నీ ఇంట్లో నుంచి నువ్వు ఎప్పుడైతే అడుగు బయట పెడతావో అప్పటి నుంచి నీకు అంతా మంచిగా జరుగుతుంది పో అని చెప్తారు వానికి సపోర్ట్ చేసేటోళ్ళు. ఆ ఇస్రాయేల్ రాజుకు సపోర్ట్ చేసేటోళ్ళు అంత మంచి జరుగుతుంది అని చెప్తారు. కానీ దేవుని సేవకుడైనటువంటి ఈ మీకాయ మాత్రం ఒక్క దేవుణ్ణి బట్టి ఒక్క దేవుణ్ణి బట్టి ఆయనకు అనుకూలంగా మాట్లాడటం. ఎందుకంటే దేవుడు ఎప్పుడైనా సరే మనుషుని యొక్క ప్రవర్తనను బట్టి మాత్రమే ఆ మనుషునికి జరగబోయేటువంటి విషయాన్ని బయలుపరుస్తాడు. ఆ బయలుపరిచినటువంటి విషయము మీకాయాకి తెలుసు కాబట్టి ఆ రాజు ప్రవర్తనను బట్టి రాజు ప్రవర్తనను బట్టి నీకు ఆ జరిగే మంచి ఏ మాత్రం కూడా అది భౌతికంగా నెరవేర్పులోనికి రాదు. వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, నీకు బా అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, నువ్వు యుద్ధానికి పో, నీకు అడుగు పెట్టిన దగ్గర నుంచి నీకు అంత మంచి జరుగుతుంది అని వాళ్ళు చెప్పారు కదా. వాళ్ళు నీకు ఏదైతే చెప్పారో అది జరగదు, అది జరగదు. దేవుడు తెలియజేసి నాకు, నీకు కీడు జరగబోతా ఉన్నది, నీకు హాని అనేది జరుగుతుంది అని చెప్తే ఆ రాజుకి కోపం వచ్చి ఏం చెప్తారంటే అక్కడ ఉన్నటువంటి అధికారులకి, నేను వచ్చేదాకా ఈ పాస్టర్ని తీసుకుపోయి తిండి తిప్పలు తిండి తిప్పలు తిన్నా సరే తినలేదు అనేట్లుగా ఉండాలి, ఏం చేస్తారో చేయండి, అటువంటి అన్నం పెట్టండి అని చెప్తారు. అంటే ఆ తినటానికి కూడా ఉపయోగం లేనటువంటిది, తిన్న తినలేనటువంటి ఆహారం ఏది ఉంటుందో దాన్ని పెట్టండి అని చెప్తాడు. అప్పటికీ సేవకుడు చెప్తాడు, ఈ ఆజ్ఞ ఇచ్చిన తర్వాత కూడా అదురు బెదురు ఏమి లేకుండా సేవకుడు చెప్తానే ఉంటాడు. తర్వాత వచనంలో ఉన్నది ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు మీకాయా ఇలాగు చెప్పెను, సకల జనులారా నా మాట ఆలకించుడి, నా మాట ఆలకించుడని చెప్పెను. రాజువైన నీవు ఏ మాత్రము ఏ మాత్రమైనను క్షేమముగా తిరిగి వచ్చిన ఎడల యెహోవా నా చేత పలకలేదు. నువ్వు చెప్పినట్లుగా జరుగుతుందేమో, నీ రాజ్యం నీ ఇల్లు కదా, జరుగుతుందేమో. నేను చెప్పిన మాట ఉంది కదా, నేను చెప్పిన మాట యెహోవా మాట, అది ఆ మాట జరగకపోతే దేవుంది కాదు, ఆ మాట దేవుంది కాదు. అంతేకా పెద్ద పెద్ద గొడవలు, పెద్ద పెద్దగా ఎగిరెగిరి పట్టాలు అవన్నీ ఎందుకు? నేను ఒక మాట దేవుని పేరు మీద చెప్పా చెప్పా నా మాట వేదం, నేను చెప్పిందే జరగాలని చెప్పి నన్ను గొంతు చించుకొని చెప్పే అవసరమే లేదు. సేవకుడు ఒకటే మాట చెప్తా ఉన్నాడు, నీ ఇల్లు కాబట్టి నువ్వు ఏదైనా చెయ్యి, నీ రాజ్యం కాబట్టి ఏదైనా చెయ్యి, నేను నీకు ఏదైతే చెప్పానో ఆ చెప్పింది జరగలేదు అనుకో, జరగలేదు అనుకో, తిరిగి మళ్ళా నువ్వు క్షేమంగా వచ్చినట్లయితే అది దేవుని మాట కాదు అని సింపుల్గా ఒక మాట చెప్పేసి ఆ రాజు చెప్పినటువంటి ఆ బందీ గృహం వైపు వెళ్తాడు. ఇక రాజు ఏం చేస్తాడు, నేను ఏదైతే అనుకున్నానో అదే జరగాల. మా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు కదా, ఆ రాజు పెంచి పోషించేటువంటి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, నీకంతా మంచిగా జరుగుతుంది, నువ్వు ఒక వెనక ముందు ఆలోచన చేయకుండా నువ్వు ముందు నడు, నువ్వు ముందు నడు, పోదాం, మనకంతా నువ్వు అడుగు బయట పెట్టినా అంటే చాలు అంతా మంచిగా జరుగుతుంది అని ఇంతగా చెప్పి చేస్తే ఆ రాజు పోవటానికే ముందుకైతా ఉన్నాడు. కానీ ఇటు పక్క నుంచి సేవకుడు చెప్తా ఉన్నటువంటి మాట ఏ మాత్రం కూడా ఆలోచనలోకే తీసుకురావటల్లా.
ఇప్పుడు ఈ విషయాలని మనకు తెలిసినటువంటి వాళ్ళ గురించి చెప్ప వాళ్ళకి ఎవరికన్నా చెప్పినాం అనుకోండి, చెప్తే ఏం జరుగుతుందంటే మాకు తెలుసులే పో, మాకు తెలుసు అంత అని చెప్పని అంటారు. ఇట్లాగనే ఇట్లాగనే మరి నాకు తెలిసినటువంటి సహ సహోదరునికి కూడా ఇట్లాగనే చెప్పినాం. చెప్తే ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఆయన కూడా దేవుణ్ణి నమ్ముకున్న సేవకుడే, ఆ సేవకుడు కాదు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనిషి, కుటుంబం దేవుణ్ణి నమ్ముకున్నటువంటి కుటుంబం. ఆయన చెప్తే దేవుడు ఒక దర్శనం చూపించి, బ్రదరు మీకు ఇలా జరగబోతుందని చెప్పానంటే, దేవుడు అటు చెప్తాడా? దేవుడు చెప్పింది ఏదన్నా ఉంటే గుండెలో పెట్టుకొని ప్రార్థన చేయాలా, ప్రార్థన చేస్తే దేవుడు కాపాడుతాడు, అంతేగాని వాళ్ళ ఇంటికి పోయి వీళ్ళ దగ్గరికి పోయి అట్లా చెప్పకూడదు, తప్పు అని తిరిగి మళ్ళా ఈ నాకే చెప్తా ఉండు. సరేలే మరి అట్లాగనే గుండెలో పెట్టుకుని ప్రార్థన చేస్తావు, నువ్వు చేసే పనులన్నీ నువ్వు చేసుకుంటా పో, నువ్వు చేసుకుంటా పో, అట్లాగే గుండెలో పెట్టుకొని ప్రార్థన చేసే పరిస్థితులే కనుక క్రైస్తవ్యాలు ఉంటే యేసు ప్రభు భూమి మీదకి రాకపోవు, భూమి మీదకి వచ్చి ఎవరికి చెప్పకపోవు, ఆయనంతటా ఆయనే నలుగురు మనుషులను కూలికి పెట్టుకొని సిలువ వేయించుకొని చనిపోయి చనిపోయి అట్లాగనే దేవుని దగ్గరికి పోయే మనిషి పోయే పరిస్థితులు ఉండేవి, నీవు అనుకున్నట్లుగా జరిగేది కాదులే అని చెప్పి నేను అనుకున్నా, వదిలిపెట్టేసిన. ఇప్పుడు ఇలాగున్న పరిస్థితులు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి వారిలో చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళు ఇప్పటికీ కూడా విచారణ చేయటం అనేది విడిచిపెట్టారు. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని దగ్గరికి పోయి విచారణ చేస్తారు. దేవుడు ఏమంటా ఉన్నాడు, దేవుడు ఏం తెలియజేయబోతా ఉన్నాడు, ఇది ఆయనకు అనుకూలమా కాదా, అనుకూలమైతే ముందు అడిగేద్దాం, ఆయన దృష్టిలో లేకపోతే ఇది మానేద్దాం అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఇట్లా అనుకునేటువంటి వాళ్ళు ఆ రోజుల్లో చాలా ఎక్కువ. ఆ రోజుల్లో ఆ పూర్వకాలం ఉన్నాయి కదా, ఇప్పటికీ పూర్వకాలం అంటే ఎప్పుడో వందల సంవత్సరాలకి పోయే అవసరం లేదు, ఒక ముప్పై నలభై సంవత్సరాల కిందట కూడా ఈ పరిస్థితిలో ఉన్నాయి. ఎవరినన్నా తెలిసిన వాళ్ళని అడిగి మనం చేయాల్సినటువంటి పనిని చేద్దాం, మొదలు పెడదాం అని వాళ్ళు తెలిసినటువంటి వారి దగ్గరికి పోయి కనుక్కొని అప్పుడు మొదలు పెడతారు.
ఇప్పుడు దేవుని సేవకులే దేవుని చేత హెచ్చరించబడి చెప్తే వదిలేసిలేపో అని అంటా ఉన్నారు అని అంటా ఉన్నారు. రాజు విచారణ చేసి ఎవరి దగ్గర? దేవుడు కాని దగ్గర విచారణ చేసి మోసపోతాడు. ఆ విచారణ ఏదో దేవుని దగ్గర చేస్తే అక్కడికి దేవుని సేవకుని పిలిపించి మాట్లాడితే అయినా కానీ ఆ రాజు యొక్క ఆలోచన అనేది ఇతరమైనటువంటి వాటి నుంచి మారల. ఆలోచన ఇతరమైనటువంటివి ఉంటాయి కదా, అక్కడి నుంచి మారలే. ఇక ఆయన ఏదైతే అనుకున్నాడో దాంట్లోనే పోయిండు. దేవుని వైపు మారినట్లయితే ఇంకొక రకంగా ఉండేదేమో జీవితం. ఆ రాజు చివరికి యుద్ధంలోనికి పోయి చనిపోవటం అనేది జరుగుతుంది. ముప్పై ఐదో వచనంలో రాయబడి ఉన్నది ఆ రాజు గురించి. యుద్ధానికి పోయిండు, పోయినటువంటి మనిషి అటే పోయిండు. ఇక ఏం చెప్పిండు మొదట ఆ సేవకుడిని బందీ గృహంలోకి పంపించే ముందు, నేను మళ్ళా తిరిగి వస్తా, జైల్లో పెట్టండి, నేను తిరిగి వచ్చేదాకా నేను చెప్పే కదా ఈ కష్టమైనటువంటి భోజన పదార్థాలు పెట్టండి అని, నేను తిరిగి వచ్చేదాకా పెట్టండి అని చెప్తాడు. ఇంకేడ తిరిగి వచ్చేది రాలే. ముప్పై ఐదో వచనంలో ఉంది, ఆ వాడు యుద్ధము బలముగా జరుగుచున్నప్పుడు రాజును సిరియనుల ఎదుట అతని రథము మీద నిలవబెట్టిరి. అస్తమయమందు అతడు మరణమాయెను. తగిలిన గాయములో నుండి అతని రక్తము కారి రథములో మడుగు కట్టెను. ఆ రాజు సాయంత్రానికి చనిపోయాడు. దేవుని యొద్ద విచారణ చేస్తే దేవుని యొక్క సమాధానం అనేది మన ముందే వచ్చి నిలబడుతుంది. మంచా చెడ అనేది ముందే వచ్చి నిలబడుతుంది. దాని ప్రకారంగా మనం ముందుకు పోయినట్లయితే సాఫీగా ఉంటది. మరొక రాజు కూడా ఆ దేవుని యొద్ద కాకుండా దేవుని యొద్ద కాకుండా ఆయనకి ఇష్టమైనటువంటిది ఏది ఉన్నదో దాని దగ్గరకు పోయే ముందే దేవుడు వచ్చి చెప్తాడు, నువ్వు దెబ్బకి మటాష్, నువ్వు దెబ్బకైపోతావు అని చెప్తాడు దేవుడు. ఆ రెండో రాజుల గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనం. రెండో రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పక్క పేజీనే. రెండో రాజుల గ్రంథం మొదటి అధ్యాయము రెండో వచనం. అహజ్యా అహజ్యా షోమ్రోన్లో నున్న తన మేడగదికి కిటికీ మేడగది కిటికీలో నుండి క్రింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుతునో లేదో విచారించుడని దూతలను పంపగా, రాజుగారు ఏం చేస్తాడంటే ఏదో ఇక నిద్రమత్తులోనే ఏదో ఇక జరగరాంది జరిగింది. పైన కిటికీలో నుంచి రెండు అంతస్తులు, మూడు రెండు అంతస్తు బిల్డింగు, మూడు అంతస్తుల బిల్డింగు కట్టుకున్నాడు. ఆ బిల్డింగ్ ఆ కిటికీలో నుంచి చూస్తా చూస్తా కిటికీలో నుంచి కింద పడ్డాడు. రోగి అయిపోయాడు. రోగి అయిపోయాడు. ఆ రోగి అయిపోయిన తర్వాత ఎంతకీ మానటల్లా ఆ రోగం, ఎంతకీ మానటల్లా. ఇట్లా కాదనుకొని అసలు తగ్గుతుందా తగ్గదా, రోగం అనేది తగ్గుతుందా తగ్గదా అని ఇద్దరు మనుషుల్ని పిలిపించి, మీరు ఫలానా దేవత ఉందిగా, బయల్జేబూబు, దేవత పేరు బయల్జేబూబు, ఎక్రోను దేవత, ఆ దేవత దగ్గరికి పోయి మరి నా బతుకు మరణానికి పోతుందా జీవానికి పోతుందా అని కనుక్కొని రాపోండి అని సేవకులకి చెప్పి పంపిస్తాడు. దేవుని చేత రాజ్యాధికారిగా ఉండి రాజ్యము చేస్తూ దేవుని మనుషుడిగా ఉండి దేవుని మనుషుడిగా ఉండి దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాల్సినటువంటి మనుషుడు దేవునిని కాదని పక్కకు పెట్టి దేవుని యొక్క మార్గాన్ని విసర్జించి చివరికి దేవుణ్ణే అసలు ఆలోచనలో పెట్టుకోకుండా ఆ ఎక్రోను దేవత అయినటువంటి బయల్జెబూబు వద్దకు పోయి, మరి నన్ను యెహోవా దేవుడు పుట్టించిండు, పుట్టించిన ఆ దేవుడు నాకొద్దు కానీ నువ్వు చెప్పు, మరి నేను పుట్టి మళ్ళీ సావుకు దగ్గర అవుతానా, లేకపోతే ఇట్లాగనే నా జీవం అనేది నాలోనే ఉంటుందా అని అడిగితే, దేవుని చేత పుట్టించబడిన నేను నీ దగ్గరకు వచ్చి అడుగుతా ఉన్నా, మరి నా బతుకుంటుందా పోతుందా అని అడుగుతా ఉంటే, పుట్టించిన దేవుడు ఉన్నాడుగా, పుట్టించిన దేవుడు ఆయన ఊరుకుంటాడా? పుట్టించిన దేవుడు ఈ రాజు చేసే పని చూసి ఏం చేస్తాడంటే, ఆ రాజు దగ్గరికి ఇందాక మనం చూసినట్లుగా సేవకుడిని పంపించిండు కదా, సేవకుడు పోయి చెప్తా ఉన్నాడు రాజుకి. అలాగనే ఈ రాజుగారి దగ్గరికి కూడా సేవకుడు వచ్చి చెప్తా ఉన్నాడు. ఆయనను విసర్జించి ఆయన ప్రాణం నిలుపుకొని ఉండాలంటే, ఆయన ఇచ్చినటువంటి ఊపిరి నిలుపుకొని ఉండాలంటే ఆయన విసర్జించితే ఆయన ఊపిరి ఆయన తీయకుండా ఉంటాడా? దేవుడిచ్చిన ఊపిరిని మనలో నిలుపుకోవాలంటే దేవుణ్ణి విసర్జించి నాకు వద్దనుకొని ఉంటే ఉంటుంది ఆయన ఇచ్చిన ఊపిరి. ఆ దేవుడు కూడా అదే చెప్తా ఉండు, నేను ఇచ్చిన ఊపిరి కదా, నేనే తీసేస్తా, ఇంటికి రాయిక. ఆ సేవకులు అందరు సేవకు రాజు పంపించిన సేవకులు తిరిగి ఇంటికి పోతారు.
ఆ సేవకులకి ఈ సేవకుడు చెప్తాడు. పోతారు కదా, ఆ పోయే దారిలో పోయే దారిలో సేవకులు, రాజు పంపించినటువంటి సేవకులు పోయే దారిలో ఈ సేవకుడు, దేవుని సేవకుడు ఎదుర్కొని, మీరు పంపించినటువంటి మీ రాజుగారు ఉన్నాడు కదా, మీ సార్కి చెప్పండి పోయి, ఆయన మంచం మీద ఉన్నాడా, ఆ మంచం మీద నుంచి అట్లాగనే పనుకోనికి పోతాడు మట్టిలో. అలాగనే పనుకున్న మనిషి పనుకున్నట్లుగా అట్లాగనే మట్టిలో గలపనీకి తీసుకుపోతారని దేవుడు చెప్పమన్నాడు. పోయి అదే మాట మీ సార మీ సారకు చెప్పండి అని దేవుని సేవకుడు చెప్పి పంపిస్తాడు. ఆ రాజుకి భయం పుట్టి ఇదేదో మళ్ళీ ఎటుపోయో ఎటో జరిగేటట్టుందని చెప్పినని సేవకుడిని పిలిపించి అడిగితే సేవకుడు కూడా దేవుని మాటే చెప్తాడు. సేవకుడు కూడా దేవుని మాటే చెప్తాడు. మీకాయ ఏం చెప్పిండు? దేవుని మాట కాదు, నేను చెప్పింది కనుక జరగకపోతే దేవుని మాట కాదు. ఈ సేవకుడు కూడా దేవుని మాటే కదా, దేవుని మాటే చెప్తా ఉన్నాడు. అదే అధ్యాయము పదహారో వచనం పదహారో వచనం అతడు వచ్చి రాజును చూచి విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్య దేవుడన్నవాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్ద విచారణ చేయుటకై దూతలను పంపితివే, నీవెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని చెప్పాను. ఖచ్చితంగా నీవు ఆ మంచం మీద నుంచి అటువైపే అటువైపే ఏమవుతావంటే మట్టిలో పడుకోవటానికి పోతావు. ఖచ్చి ఖచ్చితం ఇది. అంటే కన్ఫామ్గా నీవు అనే నువ్వేమవుతావంటే చనిపోతావు. దేవుడు బయలుపరిచినటువంటి మాట. దేవుడు లేడు అని అనుకుంటా ఉన్నారా? ఉన్నాడు. దేవుడు దేవుని ప్రజల మధ్యలోనే ఉంటాడు. మనకు దేవుడు చెప్తూ ఉన్నటువంటి ఈ దినపు వాగ్దానం ఏమిటంటే ద్వితీయోపదేశకాండము ఐదు ఏడో వచనంలో, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఉన్నాడు అనుకో, ఇరువురు రాజులు ఎంతో దూరం ఆలోచన చేస్తారు. రాజులకున్నటువంటి తెలివి సాధారణమైన మనుషులకు ఉండదు. అంతటి రాజులు జీవితాలు మట్టిలో కలిసిపోయినాయి. ఎందుకంటే దేవుణ్ణి కలిగి లేకపోవటం వల్ల. దేవుణ్ణి మాత్రమే ముందుంచుకోవాలి. రాజులు సైతము నశించిపోయారు. ఆయన మనకు మాత్రమే దేవుడుగా ఉంటే మన జీవితాలు క్షేమము కలిగి ఆయన ఇచ్చినటువంటి ఊపిరితోటి ఆయన నిలిపినన్ని రోజులు నిలుపుతూ నిలబడతాం. ఆయన ఇచ్చినటువంటి ఊపిరి ఎప్పటి వరకు ఉంటుందంటే, ఆయన అంత భూమి మీద ఎంతటి సౌఖ్యము కలుగ చేయాలో ఒక మనుషునికి అంతటి క్షేమాన్ని ఇచ్చి ఆ తర్వాత వేస్తాడు. అప్పటి వరకు తీయడు, ఎవరిని కూడా ముట్టుకోనియ్యడు. ఆమేన్. ఎవరిని కూడా ముట్టుకోనియ్యడు. ఈ రాజులు చేసినటువంటి ఆ తప్పుడు పని వల్ల, వేరొక దేవుళ్ళని నిలుపుకోవటం వల్ల వాళ్ళ జీవితాలు మధ్యలోనే అర్ధాంతరంగా అర్ధాంతరంగా ఎంతటి సామర్థ్యము కలిగినటువంటి వాళ్ళైనా సరే చివరికి వచ్చేళ్ళకి ఏమి చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో నశించిపోయారు. ఏదైనా చేయగలగచ్చు, వైద్యం చేయించుకోవటానికి కానీ, లేకపోతే వారికి ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి రక్షించబడటానికి కానీ ఏదైనా చేయొచ్చు. కానీ నిస్సహాయంగా మారిపోయారు. వారికి ఉన్నటువంటి అనారోగ్యం నుంచి ఒక రాజు బయటపడలేకపోయిండు, ఆయనకున్నటువంటి ఆ సమస్య నుంచి ఇంకొక ఆయన బయటపడలేకపోయిండు. ఇద్దరు రాజులే. వాళ్ళకి మరి డబ్బులు తక్కువ లేదా అనుకోవటానికి కావాల్సినంత ధనం ఉన్నది, లేకపోతే భౌతికంగా, లేకపోతే ఇంకా వేరే విషయంలో చూస్తే వాళ్ళు ఏమన్నా తక్కువ స్థితిలో ఉన్నారంటే అది లేదు. ఇద్దరు రాజులే. ఇద్దరు రాజులైనటువంటి వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఏమైపోయారంటే నశించిపోయారు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవుని మనుషులమైతే ఆయనను మాత్రమే కలిగి ఉండాలి. ఆమేన్. కలిగి ఉందాం. దేవుని దేవుడిచ్చే క్షేమాన్ని పొందుకుందాం. దేవుడు తన వాక్యంలో దీవించును గాక. ఆమేన్.